హలో హాయ్ అండి. ఈరోజు మన కథ శివరాత్రి గురించి, శివుడి గురించి. శివరాత్రి ఎందుకు జరుపుకుంటాం, అలానే శివరాత్రి రోజు వ్రతం చేయడం వల్ల ఎలాంటి పుణ్యం కలుగుతుందో తెలుసుకుందాం. మనం కథలోకి ఎంటర్ అయిపోదామా? Let's start. మన దేవతలు రాక్షసులు అందరూ సముద్రం దగ్గర క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో హాలాహలం అంటే విషం ఫస్ట్ వచ్చింది కదా. ఆ విషం తాగితేనే ఎవరికైనా అమృతం వస్తుంది. ఆ విషయాన్ని స్వీకరించాలి. స్వీకరించాలి అంటే ఎవరొకరు తీసుకోవాలి కదా. ఇప్పుడు ఆ విషయాన్ని అలానే పెట్టేశారు అంటే ఉన్న 14 లోకాలకి ఆ విషయం అంతా పాకి అందరూ జనాలు చనిపోతారు. అది తెలిసిన దేవతలు శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారనమాట. అయ్యా శివయ్య, నువ్వే మాకు దిక్కు, ఈ విషయాన్ని ఏదో ఒకటి విధంగా నువ్వే స్వీకరించాలి, అప్పుడే మనకి అమృతం దక్కుతుంది, దేవతలందరూ మనము మృత్యుంజయులం అవుతాము అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పి భోలాశంకరుడు కరిగిపోతాడు కదా. ఎవరు ఏం అడిగినా తీర్చేస్తాడు, ఇంకా ఎక్కువే తీరుస్తాడు. నేను చదువుకునే సమయంలో మా సాంస్కృత్ సార్ చెప్పేవాడు, భోలాశంకరుడు చాలా కరుణతో ఉంటాడు, మనం 10 కోరికలు అడిగితే 12 కోరికలు తీరుస్తాడు, బ్రహ్మ మనం 10 కోరికలు అడిగితే 10 కోరికలు తీరుస్తాడు, విష్ణు మాత్రం అలా కాదు, మనం 10 అడిగితే అందులో 5 4 చేసి ఫస్ట్ అవి సక్రమంగా చేస్తే మిగిలినవి కోరికలు నెరవేరుస్తానని చెప్తారు అని. అంటే ఎంత కరుణామయుడో కదా మన శివుడు. అలాంటి శివుడు ఇంకా దేవతలందరూ అడిగే లోపల తన బిడ్డల్ని కాపాడుకోవాలని ఆ విషాన్ని స్వీకరిస్తాడు. తాగి కంఠాన బంధించాలని అనుకుంటాడనమాట. తన కంఠాన పెట్టుకున్న శివుడు నొప్పి భరించలేకపోయాడు. ఆ విషం ప్రభావం వల్ల తన కంఠాన విషాన్ని దాచుకున్న శివుడు ఆ విషం ప్రభావం వల్ల తన కంఠమంతా నీలి రంగులోకి మారిపోయింది. అందుకే ఆ భోలాశంకరుడికి నీలకంఠేశ్వరుడు అని కూడా పిలుస్తారు. తరువాత పార్వతీదేవి చాలా దుఃఖించేసింది, చాలా బాధపడిపోయింది. అయ్యో నా భర్త విషం తాగేశాడే, ఏం చెయ్యాలి అని చెప్పి శివుడు స్పృహ కోల్పోయాడు. ఈ రోజుని ఏ రోజైతే శివుడు విషం స్వీకరించాడో ఆ రోజుని మనము శివరాత్రి అంటాము. ఆ రోజు రాత్రి శివుడు స్పృహ కోల్పోవడం వల్ల దేవతలందరూ మేల్కొని జాగారాలు చేశారు. పార్వతీదేవి తన ఒడిలో తన భర్తని పడుకోపెట్టుకొని బాధపడుతూ ఉన్నింది, అయ్యో నా భర్తకి ఇలా అయిపోయిందే, ఏం చెయ్యాలి అని చెప్పి. అలాగా శివరాత్రి రోజు చేసిన జాగారమే శివరాత్రి జాగారం అంటారు, శివుడి కోసం చేసినందుకు. ఇది ఒక కథ అండి మన పురాణాల ప్రకారం. నేనైతే పురాణాలు చదవలేదు, గూగుల్ చేశాను మీకు కథలు చెప్పాలని. ఇంకా ఫ్యూచర్లో పురాణాలు చదివే ఛాన్స్ వస్తే తప్పకుండా చదివి మీకు చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ కథ ఏంటి అంటే, మన శివుడు ఒక వేటగాడు రోజు ఆ అడవికి వెళ్ళి ఏదో ఒక మాంసాన్ని తీసుకొని వచ్చి తన కుటుంబానికి ఇచ్చి తను తినేవాడు. అలాగే ఒకరోజు వెళ్ళాడు. వెళ్తే అతనికి ఏ మాంసం దొరికేది కాదు. ప్రతిరోజు ఏదో ఒక మాంసం దొరికే అతనికి ఈరోజు మాత్రం అస్సలు మాంసం దొరకలేదు. బాగా బాధపడిపోయాడు. ఏంటి ఈరోజు నా అదృష్టం బాగలేదు, నాకే మాంసం దొరకలేదు అనుకుంటూ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. సాయంత్రం అయిపోయింది అప్పటికే. అప్పుడే అతనికి అడవిలో ఒక సరస్సు కనిపించింది. వేటగాడు తెలివిగా ఆలోచించి, ఇక్కడికి ఏదో ఒక జంతువు నీళ్లు తాగడానికి వస్తుంది కాబట్టి నేను ఆ జంతువుని చంపి ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టు పైన కూర్చున్న వేటగాడు ఈ తన కంటి చూపుకి అడ్డం వచ్చిన ఆకులన్నింటినీ తీసి కింద వేసేస్తూ ఉన్నాడు. కనిపించాలి కదా ఏ జంతువు వచ్చినా అతనికి తను వేటాడాలి అంటే, అలా తీసి కింద పడేస్తూ ఉన్నాడు. రేయి ఒక గంట అయింది. అప్పుడు ఒక లేడీ జింక వచ్చిందన్నమాట. ఆ లేడీ జింక కడుపుతో ఉంది. నేను జంతువులను ఏమంటారో నాకు తెలియదు, కడుపుతో ఉంది ప్రసవిస్తుంది అని నాకు తెలిసిన దాంట్లో నేను చెప్పేస్తున్నాను, అడ్జస్ట్ చేసుకోండి. ఆమె జింకని చంపడానికి వేటగాడు బాణం తీసే లోపల జింక వండుకొని మానవ భాషలో, నన్ను చంపొద్దు, నన్ను చంపడం నీకు కరెక్ట్ కాదు, నేను నిండు గర్భిణిగా ఉన్నాను, నేను వెళ్ళి ప్రసవించి నా బిడ్డల్ని నా బంధుమిత్రులకు అప్పగించేసి వచ్చేస్తాను, అప్పటికి నీకు ఏ మాంసం నీకు ఏ జంతువు చిక్కకపోతే నేనే వచ్చి నన్ను నిన్ను అర్పించుకుంటాను అని చెప్తుంది. మామూలుగా అయితే వేటగాడు చాలా కఠినంగా ఉండేవాడు. కానీ ఆ జింక మానవ రూపంలో మాట్లాడే లోపల సరే నీ ఇష్టం అని చెప్పి సైలెంట్ అయిపోతాడు. ఆ జింక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బక్క జింక వస్తుంది. వస్తే ఆ జింకను చంపడానికి వేటగాడు చూస్తాడు. వేటగాడు చూస్తే ఆ జింక ఏమవుతుంది, నేను చాలా బక్కగా ఉన్నాను, నువ్వు నన్ను చంపినా నీ కుటుంబానికి నేను సరిపోను, నన్ను చంపి వృధా, నేను వేరే పని మీద వచ్చాను, బయటికి వెళ్ళేసి వస్తాను, ఇంకో మగ జింక వస్తుంది, ఆ జింకని చంపి నువ్వు తీసుకెళ్ళచ్చు, ఒకవేళ ఆ జింక కానీ రాకపోతే నువ్వు చంపలేకపోతే నేనే వచ్చి నన్ను నీకు అర్పించుకుంటాను అంటుంది. అది విన్న వేటగాడికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. మొదటి జింక అదే చెప్పింది, ఈ జింక అదే చెప్పింది అనుకుంటాడు. సరే మొదటి జింక అదే చెప్పింది, ఇప్పుడు ఈ రెండో జింక అదే చెప్తుంది అనుకున్న వేటగాడు సరే నా ప్రాప్తం అక్కడి వరకే ఉందిలే అనుకొని సైలెంట్ అయిపోతాడు.
మళ్ళీ మూడో జాముకంతా ఇంకొక జింక వస్తుంది. మగ జింక వచ్చి అడుగుతుంది, ఇటువైపు ఎప్పుడు ఎవరైనా రెండు జింకల్ని చూసావా, వచ్చాయా ఆడ జింకల్ని అని. వచ్చాయి అనేసి అంటాడు. ఇలాగా వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు వస్తే నిన్ను సంహరించుకొని మా ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పారు, లేదు అంటే వాళ్ళే వచ్చి వాళ్ళని సమర్పించుకుంటాము, నా చంపుకోవచ్చు అని చెప్పారు అని చెప్పి చెప్తాడు. మగ జింకకి జరిగిందంతా చెప్తే మగ జింక వండుకొని, సరే ఒక 10 నిమిషాలు ఉండు, నేను వెళ్ళి వాళ్ళిద్దరితో మాట్లాడేసి వస్తాను, వాళ్ళిద్దరూ నాకు భార్యలు అవుతారు, నేను వాళ్ళతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడేసి తిరిగి వస్తాను అంటాడు. దానికి వేటగాడు వండుకొని సరే అని సైలెంట్ అయిపోతాడు. దాని తర్వాత ఇంకో జింక వస్తుంది. ఆడ జింక వచ్చి తన పిల్లలతో వస్తుంది. అది చూసిన వేటగాడు వేటాడాలని చెప్పి పెట్టగానే ఆ ఆడ జింక కూడా ఇలా చెప్తుంది, నేను నా పిల్లలతో వచ్చాను, నా పిల్లలు అన్యాయం అయిపోతారు, నా పిల్లల్ని ఇంటి దగ్గర దింపేసి వచ్చేస్తాను, నువ్వు నన్ను నీకు ఎంత నువ్వు నన్ను చంపుకొని మీ ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, కొంచెం టైం ఇవ్వు అని చెప్తుంది. సరే అని చెప్పిన వేటగాడు పంపించేస్తాడు. చలికి వణుక్కుంటూ శివ శివ అనుకుంటూ ఆ ఆకుల్ని తీస్తూ కిందేస్తూ ఉంటాడు, కనిపించట్లేదు అని. తెల్లవారు 4 గంటలైంది. 4 జింకలు వచ్చేసాయి. వేటగాడి దగ్గరికి వచ్చి ఇలా చెప్తాయి, నన్ను చంపుకొని తిను, నన్ను చంపుకొని తిను అని ఒకదాని తర్వాత ఒకటి అంటాయి. వేటగాడికి ఎందుకో మనసు మారిపోయింది. నేను ఇంకా జీవితంలో వేటాడను, నా కుటుంబ సభ్యులకు కూడా నేను వేరే విధంగా కష్టపడి వాళ్ళకి కావాల్సినవి తెచ్చి పెడతాను, కానీ ఇంకా వేటాడను అని చెప్పి చెప్తాడు. అతని మనసు మారిపోతుంది. అతను మనసు మారిపోతుంది. అతను ఏ చెట్టు పైన కూర్చున్నాడంటే మారేడు చెట్టు పైన. మారేడు చెట్టుకున్న మారేడు ఆకుల్ని కింద వేస్తూ ఉన్నారు. బిల్వపత్రాలు అంటారు కదా, అలాగా. కింద చెట్టు కింద తెలియని మరుగ్గా శివలింగం ఉద్భవించి ఉన్నాడనమాట. ఆ శివలింగం పైన ఆకులు పడుతున్నాయి. శివుడు అభిషేక ప్రియుడు కదండి. శివరాత్రి రోజున మారేడు చెట్టు మొదలుకి 14 లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాల నీరు అన్నీ ఆ చెట్టు మొదల్లో ఉంటాయి, ఆ చెట్టు ఆకు మొదల్లో ఉంటాయి అంటారు. ఒక బిల్వపత్రం శివుడికి అర్పించిన 14 లోకాల్లో ఉన్న పుణ్యతీర్థాల నీళ్ళు ఆయన మీద పోసినట్టు అంత పుణ్యం లభిస్తుంది మనకి. ఆ వేటగాడికి తెలియకుండానే బిల్వపత్రార్చన చేశాడు. శివ శివ అని శివ నామస్మరణ చేశాడు. అలానే రేయి మొత్తం జాగారం ఉన్నాడు. అన్ని ఫలితాలు దక్కాయి. తెలిసి చేసినా తెలియక చేసినా శివరాత్రి రోజున చేసే వ్రతం వల్ల చాలా పుణ్యం కలుగుతుంది. ఆ 3 4 ఉన్నాయి కదా జింకలు, అవి ఆకాశంలో నక్షత్రాల్లాగా మారిపోయాయి. వేటగాడు కూడా వాటి వెనకాల ఉన్న ఒక నక్షత్రంలాగా వీటికంటే ఎక్కువ కాంతివంతంగా ప్రకాశించే వాడిలాగా అయిపోయాడనమాట. శివరాత్రి రోజు చాలా విశిష్టమైనది.
ఈ కథ అంతా శివుడు పార్వతీదేవికి చెప్పాడట. వాళ్ళిద్దరూ మామూలుగా మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా ఉన్నప్పుడు పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, దేవా, ఏ వ్రతం అన్ని వ్రతాల కంటే ఏ వ్రతం ఉత్తమమైనది అని అడిగితే శివరాత్రి రోజు చేసే వ్రతం అని చెప్తారు. అలాంటి ఈ వ్రతం మీరు కూడా ఆచరించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thanks for watching. Bye bye.